Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నవరాత్రి డే ఫోర్ రోజు వ్లాగ్ అనమాట. అంటే నిన్నటి రోజు వ్లాగ్ అనమాట. శ్రీ కనకదుర్గ అమ్మవారు కూష్మాండ అవతారంలో అందరికీ శ్రీ కాత్యాయని దేవిగా దర్శనమిస్తూ ఉంటారు. ఈ రోజు అయితే నేను రవ్వ కేసరి ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ముందు ఇల్లంతా శుభ్రం చేసేసుకొని నేను తలస్నానం చేసి వచ్చి ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ప్యారలల్గా పక్కనే వంట కూడా రెడీ చేసేస్తున్నాను. మా పాప లంచ్ పట్టుకెళ్తుంది కాలేజ్కి, అందుకని చెప్పి క్యారేజ్ బాక్స్. మీరు నా ఛానల్లో వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్లో వీడియోస్ చూసి మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూసారు కదా, రవ్వ కేసరి వండుతున్నాను. ముందు ఒక చిన్న కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆవు నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేయించుకొని తర్వాత అందులోనే రవ్వ కూడా మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ వేసుకొని రవ్వ కూడా నెయ్యిలో బాగా వేగిన తర్వాత ఈలోపు వేడి నీళ్ళు పక్క స్టవ్ మీద పెట్టుకొని ఆ వేడి నీళ్ళు వేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. తర్వాత మనం రవ్వ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంత క్వాంటిటీ పంచదార తీసుకొని ఆ తర్వాత కొంచెం యాలకల పొడి వేసుకుంటే రవ్వ కేసరి ప్రసాదం అయితే రెడీ అయిపోతుందండి. కొంచెం పలుచగా ఉన్నప్పుడు దించుకుంటే బాగుంటుంది తినడానికి కూడా. ప్రసాదం ప్రిపేర్ చేసి ఒక పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందు బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నాను అనమాట. అన్నం కూడా వండేసి ఇక్కడ వంకాయ పెరుగు పచ్చడి చేద్దామని చెప్పి వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి వంకాయ పెరుగు పచ్చడి చేయడం. అంటే ఈ ఎగ్ ప్లాంట్స్ తీసుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మామూలు గుత్తి వంకాయ, పొడుగు వంకాయ ఇలాంటివి అయితే చాలాసార్లు తీసుకున్నాను, కానీ ఎగ్ ప్లాంట్స్ అంటే ట్రై చేద్దామని చెప్పి కొత్తగా తీసుకున్నాను. అందులో నా ఇంట్లో అయితే శనగపిండి లేదని చెప్పి ముందు వంకాయ ముక్కలు కట్ చేసుకొని అవి ఉప్పు నీళ్ళలో వేసుకొని బాగా కడుక్కున్న తర్వాత రెండు మూడు సార్లు ఆ తర్వాత ఇక్కడ కొంచెం కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని ఇలా పౌడర్ కలిపి పెట్టుకున్నాను. ఆ పౌడర్ని వంకాయలకి పట్టించి స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వంకాయల్ని అటు ఇటు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న వంకాయల్ని ముందే మనం కొంచెం చిక్కగా పెరుగుని మజ్జిగలా గిలకొట్టుకొని ఉంచుకోవాలన్నమాట. అందులో ఈ వంకాయలను వేసేసుకొని బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే మనకి వంకాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి వంకాయలు వేయించేసుకున్నాను కదా, మజ్జిగ కూడా చిలుక్కొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఆ మజ్జిగ కూడా చిక్కగా చేసుకొని అది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకున్నాను అనమాట. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన వదిలేసాను. ఆ తర్వాత అయితే తినడానికి రెడీ అయిపోతుంది. ఆ తర్వాత లంచ్ ప్రిపేర్ చేసేసిన తర్వాత ఇక్కడ పూజ అయితే చేసేసుకున్నాను. ప్రసాదం తయారు చేశాను కదా, అది నివేదన చేసి అమ్మవారికి పూజ అయితే చేసేసుకున్నాను. అష్టోత్తరం చదివి తర్వాత దుర్గాస్తుతి చదివి హనుమాన్ చాలీసా చదివి ఈరోజు సాయిబాబా పారాయణం కూడా మొదలుపెట్టాను అనమాట. థర్స్డే కాబట్టి.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
ఓజీ మూవీ ఈరోజే రిలీజ్ కదండి. ఈలోపు సడన్గా అనుకోకుండా ఓజీ సినిమాకి కూడా టికెట్లు వచ్చాయి. అందుకని ఓజీ సినిమాకి వెళ్ళాము. వెళ్ళి మూవీకి వెళ్ళి ఇంకా వచ్చి తర్వాత పారాయణం అది చదువుకునేటప్పటికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ప్రసాదం అది ఈవినింగ్ స్పెషల్గా ఏం చేయలేదు. అటుకులు బెల్లం పెట్టుకొని అయితే దుర్గమ్మకి నివేదన చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మొత్తం పారాయణం చదివేసుకొని సాయిబాబాకి హారతి కూడా ఇచ్చేసామన్నమాట. మార్నింగే టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను. పారాయణం కూడా మొదలుపెట్టాను. ఈరోజు థర్స్డే కదా, బాబా గుడికి వెళ్దామని అనుకున్నాను. సడన్గా సినిమాకి వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడ ఇంకా ఈవినింగ్ వెళ్దామని చెప్పి పారాయణం మొత్తం చదివేసి బాబాకి హారతి ఇచ్చిన తర్వాత బాబా గుడికి అయితే వెళ్ళాము. పక్కన ఇది శివాలయం అనమాట. శివాలయంలో కూడా హారతి అది ఇచ్చారు. అమ్మవారిని నిలబెట్టారు శివాలయంలో ఒక పక్కగా. అందుకని అక్కడ ఈరోజు కుంకుమ పూజ అనమాట. హారతి ఇచ్చారు. హారతి టైంకి వెళ్ళాము. కరెక్ట్గా హారతి కూడా తీసుకొని ఆ తర్వాత బాబాది సేజ్ హారతి అయితే అవుతుంది. అక్కడ కూడా దండం పెట్టుకొని దుర్గమ్మని నిలబెట్టారనమాట. అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా దుర్గమ్మకి దండం పెట్టుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. నవరాత్రి డే ఫోర్ రోజు ఇలా అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాను. పారాయణం మొదలుపెట్టాను సాయిబాబాది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.